శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆస్తిక మహాశయులందరికీ కూడా నమస్కారం. మన భారతదేశం ధర్మభూమి, కర్మభూమి. ఈ భారతదేశానికి ధర్మమే మూలం. ధర్మ వ్యవస్థ వేదాధారితం. వేద్యంతే ధర్మాదయాః పురుషార్థాః ఏస్తే వేదాః అని వేదమే చెప్పబడుతోంది. ఏవైతే ధర్మాల గురించి పురుషార్థాల గురించి చెప్పబడుతుందో వాటిల్నే వేదము అని అంటారు. ఈ వేదము కాలాధారితము. వేదములో మానవుడు తన యొక్క అభివృద్ధి కోసము చేయాల్సినటువంటి యజ్ఞ యాగాది క్రతువులు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేస్తే తనకి ఉన్నతమైనటువంటి గతులు పొందగలుగుతాడు అనేవి కేవలము కాలాధారితంతోనే, కాలాశ్రితంతోనే తెలుసుకోగలుగుతాడు. అదేవిధంగా తన యొక్క నిత్య నైమిత్తిక ప్రాయశ్చిత్త ఉపాసన అనుష్ఠానాదులు కూడా ఎప్పుడు చేసుకోవాలి, ఏ కాలంలో చేసుకుంటే మంచి ఫలితములు పొందగలుగుతాడు ఇత్యాదులన్నీ కూడా కాలశాస్త్రాన్ని తెలుసుకునే మానవుడు చేయగలుగుతాడు. అటువంటి కాలశాస్త్రమే జ్యోతిష శాస్త్రం. కాబట్టి Sri Kameswari Foundation వారు నిర్వహిస్తున్నటువంటి Veda Jyotisham Online course మనము ఇప్పుడు ప్రారంభించుకుంటున్నాం. మనందరికీ తెలుసు, Sri Kameswari Foundation వారు ఎన్నో ధార్మిక, ఆధ్యాత్మిక, వైదిక, శాస్త్రీయ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. వాటి యొక్క పరంపరలోనే ఇప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక ఆన్లైన్ మాధ్యమంలో కోర్సు చేయాలని అమ్మవారి యొక్క ప్రణాళికతో సంకల్పించబడింది. ఈ ఆన్లైన్ కోర్సులో మనము జ్యోతిష శాస్త్రం యొక్క సీమ మానవ పురోభివృద్ధికి ఎలా ఉంటుందో మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకి సాధారణంగా జ్యోతిష శాస్త్రం అంటే భవిష్యత్ జ్ఞానము లేదా రేపు ఏమి జరుగుతుంది అనేటటువంటి జ్ఞానము కోసమే జ్యోతిష్ శాస్త్రము తెలుసుకోవాలి లేదా తెలుపు తెలుపబడుతుంది అని మనం అందరం అనుకుంటూ ఉంటాం. కానీ ఈ శాస్త్రము కేవలం భవిష్య జ్ఞానానికి మాత్రమే కాదు. ఎందుకంటే ఈ శాస్త్రము వేదాంగత్వం పొందింది. వేదాంగత్వం అంటే వేదాలని తెలుసుకోవాలన్నా, అర్థం చేసుకోవాలన్నా వాటి యొక్క అంగములు మనము ముందుగా తెలుసుకోవాలి. వేదాలకు ఆరు అంగాలున్నాయి, షడంగాలు అంటారు. అందులో అతి ముఖ్యమైనటువంటి అంగము జ్యోతిష శాస్త్రం. ఈ ఈ జ్యోతిష శాస్త్రము నేత్రముతో పోలుస్తారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. అన్ని ఇంద్రియాల్లోనూ నేత్రము చాలా ప్రధానమైనటువంటి ఇంద్రియం. అలాగే అన్ని అంగాల్లోనూ నేత్ర సమానమైనటువంటి జ్యోతిష్ శాస్త్రము అతి ప్రముఖమైనది, అతి ముఖ్యమైనటువంటిది. ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఎవరైతే పొందుతారో వారు ఆ వేదాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతారు. తద్వారా ఆ భగవంతుణ్ణి అతి సులభముగా సులువైన మార్గంలో పొందగలుగుతారు. కాబట్టే ఈ జ్యోతిషము వేదాంగత్వాన్ని పొందింది. అందుకు కాబట్టే ఇది కేవలము భవిష్యత్ జ్ఞానం కోసమే మాత్రమే కాకుండా మానవుడి యొక్క పురోభివృద్ధి కోసం వేదాల్లో ఉన్నటువంటి ఎన్నో రహస్యాలు, సృష్టిలో దాగున్నటువంటి ఎన్నో రహస్యాలను కేవలము తన యొక్క భౌతికమైనటువంటి జీవి జీవనాల్లో ఎలా జీవించాలో మాత్రమే తెలుసుకోవడమే కాకుండా ఆధ్యాత్మిక ఉన్నతికి ఈ జ్యోతిష్శాస్త్రం ఎలా ఉపయోగించుకోవాలి అని తెలుసుకోవటానికే ఈ ఈ మన Veda Jyotisham అనేటటువంటి కోర్సు మనము ప్రారంభించుకోబోతున్నాం. ఈ కోర్సు అతి విస్తారముగా మనము మొదలు పెట్టుకోబోతున్నాం. అయితే మునుముందుగా ప్రాథమికంగా ఈ శాస్త్రాన్ని మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ వేద జ్యోతిషము ప్రాథమికమైనటువంటి తరగతులు ముందుగా మనం ఒక రెండు నుంచి మూడు నెలలు పాటు మనం చేసుకుంటూ ఉంటాం, చెప్పుకుంటూ ఉంటాం. వారానికి రెండు తరగతులు ముఖ్యముగా ఉంటూ ఉంటాయి. అవి కూడా బుధ గురువారాలలో ఈ తరగతులు సాయంకాలం అందరూ వారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత చెప్పుకుంటే చాలా సులువుగా ఉంటుందని అందరం కూడా అనుకున్నాం. కాబట్టి బుధ గురువారాల్లో సాయంకాలం సుమారు ఏడు గంటలు ఆ ప్రాంతాల్లో ఈ యొక్క Online course నిర్వహించబడుతుంది. అయితే మనందరికీ వచ్చినటువంటి సందేహం ఏమిటంటే, Online course అన్నాం, వేద జ్యోతిషం అన్నాం, ఉట్టి జ్యోతిషం అని కూడా అనలేదు. అందులోనూ మళ్ళీ మానవ పురోభివృద్ధి అన్నాం. ఏదో కేవలము భవిష్య జ్ఞానము అని అనుకోకుండా అనకుండా మానవ పురోభివృద్ధి అని అన్నాం. మరి ఈ జ్యోతిషం మనం ఎలా తెలుసుకుంటాం, పాఠ్య ప్రణాళి ఎలా ఉంటుంది, ఏముంటుంది అని చాలామందికి సందేహం వచ్చింది. ఆ సందేహాన్ని నివృత్తి చేయడానికే మనం ఈ వీడియో పెట్టుకోబోతున్నాం. ముందుగా నా గురించి చెప్పాలంటే నా పేరు డాక్టర్ A.Sreenivasa Sarma. నేను ఈ జ్యోతిష శాస్త్రంలో పిహెచ్డి పట్టా పొందానండి. ఈ జ్యోతిష శాస్త్రంలోనే నేను ఎంఏ, ఎంఫిల్ అలాగే పిహెచ్డి కూడా చేసుకున్నాను. అదే కాకుండా చిన్నప్పటి నుండి గురువుల యొక్క అనుగ్రహంతో కొంచెము వేద జ్ఞానము అలాగే సంస్కృత జ్ఞానము కూడా పొందడం జరిగింది. ఆ తర్వాత శాస్త్రాధ్యయనం కూడా చేసుకోవడం మా యొక్క గురువుల యొక్క అనుగ్రహంతో పొందగలిగాను. కాబట్టి మనము ఈ యొక్క విషయాల్లోకి ప్రవేశిద్దాం. ముఖ్యంగా ఈ Veda Jyotisham కోర్సు ప్రాథమికంగా కొన్ని అంశాలను మనము ముఖ్యంగా స్పృశించుకుంటాం. ఈ ప్రాథమిక అంశాలను మనము చక్కగా అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఎన్నో విశేషాలను విశేషంగా మనము తెలుసుకుంటాం. అది తెలుసుకోవాలంటే ఇవి మనము చక్కగా అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరికీ ఈ ప్రాథమికమైనటువంటి విషయాలులో చక్కని అవగాహన ఉండాలని మేము భావిస్తున్నాం. అవి ఏంటంటే, ముఖ్యముగా మొట్టమొదటిగా ఈ Jyotisha శాస్త్రము యొక్క ఆవిర్భావం ఏమిటి అంటే సృష్టి యొక్క ఆవిర్భావం, ఈ జ్యోతిష్ శాస్త్రము వేదాంగత్వం ఎలా పొందింది, వేదం వేదాంగత్వం అంటే ఏమిటి, వేదాలలో లేదా వేద పురాణ ఇతిహాసాలలో ఈ జ్యోతిష్శాస్త్రం యొక్క సీమ ఎటువంటిది, వాటి యొక్క ప్రాశస్త్యం ఏమిటి, అలాగే ఈ శాస్త్ర చరిత్ర ఏమిటో మునుముందుగా మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత శాస్త్రం యొక్క ఉద్దేశ్యం ఏమిటి, జ్యోతిష్శాస్త్రం యొక్క ఉద్దేశ్యం ఏమిటి. వరాహమిహిరాచార్యులు చెప్తూ ఉంటారు, వ్యంజయతి శాస్త్రమేతత్ తమసి ద్రవ్యాన్ని దీపయివ అని. ఈ శాస్త్రము ఒక వెలుగు వంటిది అన్నారు. ఈ వెలుగు ఎటువంటిది అంటారు? తమసి ద్రవ్యాన్ని దీపయివ. చీకటి గదిలో ఏ వస్తువు ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే మన చేతిలో ఒక వెలుగు, ఒక జ్యోతి మన చేతిలో ఉంటుందో ఏ వస్తువు ఎక్కడుంటుందో తెలుస్తుంది. ఆ వస్తువు ఎప్పుడు ఎక్కడ ఎలా వాడుకోవాలో కూడా మనకి తెలుస్తుంది. అలా ఎలా వాడుకోవాలి ఎప్పుడు తెలుస్తుంది? దాని మీద మనకి దృష్టి ఏర్పడినప్పుడు. ఆ దృష్టి ఎప్పుడు ఏర్పడుతుంది? మన చేతిలో వెలుగు ఉన్నప్పుడు. అంటే మనము మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా, లేదా వేద పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలు తెలుసుకోవాలన్నా జ్యోతిషం అనేటటువంటి ఈ వెలుగు మన చేతిలో ఉంటే తప్పకుండా అవన్నీ మనము తెలుసుకోవటమే కాకుండా వాటిని సద్వినియోగం చేసుకోగలుగుతామని వరాహమిహిరులు అత్యంత అద్భుతంగా వీటిని దీని ఈ శాస్త్రం యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పారు. కాబట్టి ఈ శాస్త్రం యొక్క ఉద్దేశ్యము కేవలము భవిష్య జ్ఞానమే కాకుండా దాని ఎంతో అద్భుతమైనటువంటి రహస్యాలు దీనిలో ఉన్నాయని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో ముందుగా మనం తెలుసుకోవాలి. అలాగే ఈ శాస్త్రము త్రిస్కందాత్మకము, షడంగాత్మకము అంటారు. ఈ శాస్త్రము మూడు స్కందాలుగా విభజింపబడింది. సిద్ధాంతము, సంహిత, హోర అని. ఆ ఆ మూడు స్కందాలు ఏమిటి, అవి వేటిల గురించి చెప్పబడుతోంది, అవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. అలాగే షడంగాత్మకం, ఆరు అంగాలుగా ఈ శాస్త్రం ఇంకా ఇతోధికంగా దీన్ని విభజింపబడ్డాయి, విభజింపచేశారు. అవేమిటి, ఆ అంగాలన్నీ కూడా దేనిని తెలియజేస్తాయి అనేవి కూడా మనము ఈ కోర్సులో మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత మనము కాలం యొక్క ప్రాశస్త్యం ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాలము అన్నా జ్యోతిషం అన్నా ఒకటే, కాలశాస్త్రము అంటారు. కాబట్టి అసలు కాలము అంటే ఏమిటి, అసలు ఈ సృష్టి ఆది నుంచి అసలు కాలం ఎన్ కాలము ఎన్ని విధాలుగా విభజింపబడింది, ఎన్ని రకాలైనటువంటి కాలములు ఉన్నాయి, నవవిధ కాలాలు అంటారు. ఏమిటి ఆ కాలములు, వాటి యొక్క ప్రాశస్త్యం ఏంటి, వాటి యొక్క గణన ఏమిటి, వాటి యొక్క ఉపయోగం ఏమిటి ఇత్యాదులన్నీ కూడా మనము మునుముందుగా తెలుసుకుంటాం. ఆ తర్వాత చాలా విశేషమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది పంచాంగము. తిథివార నక్షత్ర యోగ కరణాలు మనందరికీ తెలిసినవే. కాకపోతే తిథి అంటే ఏమిటి, అసలు ఈ తిథి ఎలా ఏర్పడింది, తిథులు ఎందుకు మనం చూసుకోవాలి, అలాగే వారాలు ఎలా ఏర్పడ్డాయి, సోమవారం తర్వాత మంగళవారమే ఎందుకు వచ్చింది, ఈ వారముల యొక్క ప్రాశస్త్యం ఏమిటి, ఈ వారాలు అసలు ఇదివరకు ఎలా వాడుకునేవారు, అలా వారముల గురించి, నక్షత్రాల గురించి, యోగముల గురించి, కరణముల గురించి. సాధారణంగా ఎక్కువ మందికి యోగ కరణాలంటే ఏమిటో ఎక్కువగా తెలిసి ఉండకపోవచ్చు, వాటి యొక్క గణన ఏంటో కూడా తెలియకపోవచ్చు. ఆ యోగాలు కరణాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనము ఈ ఈ యొక్క కోర్సులో మనం తెలుసుకుంటాం. ఇలా ఇవన్నీ తెలుసుకుని తర్వాత రాసుల గురించి మనము తెలుసుకోవడానికి ముందుకు వెళ్తాం. ఈ రాసులు అంటే ఏమిటి, ఈ రాసులు ఎలా వర్గీ వర్గీకరణ చెందాయి, రాశి అనగా ఏమిటి, వాటి యొక్క కారకత్వాలు ఏమిటి, అవన్నీ కూడా ఎలా విభజింపబడ్డాయి, ఒక్కొక్క రాశిలో దాగున్నటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విశేషణములు ఏమిటి, ఆ రాశి యొక్క మూల విషయాలు ఏమిటి, వేదములోనో పురాణాల్లోనో ఆ రాశి గురించి ఏమి చెప్పబడింది, ఆ రాశివారు ఆ రాశిలో పుట్టినటువంటి వారికి సాధారణంగా ఉండేటటువంటి లక్షణాలు ఏమిటి, ఇలా ఎన్నో విశేషాలన్నీ కూడా ఈ రాసుల యొక్క తరగతిలో మనము చెప్పుకుంటామన్నమాట. అలాగే రాసుల యొక్క స్వభావాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము చెప్పుకుంటాం. ఈ రాసుల యొక్క వర్గీకరణ అయిన తర్వాత మనము గ్రహముల గురించి చెప్పుకుంటాం. గ్రహాలు ఎన్ని రకాల గ్రహాలు ఉన్నాయి, ఒక్కొక్క గ్రహం యొక్క కారకత్వం ఏమిటి, వాటి యొక్క గమనాలు ఎలా ఉన్నాయి, వాటి వేగములు ఎలా ఉన్నాయి, వాటి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క లక్షణాలు భూమి మీద ఎలా ఏర్పడుతూ ఉంటాయి, వాటి యొక్క లక్షణాలు ఇండివిజువల్స్ మీద ఎలా పడుతూ ఉంటాయి, ఇత్యాది ఎన్నో విషయాలు. అలాగే బలాబలాలేమిటి, అలాగే ఒక మనిషిని చూడగానే అతనిలో ఎటువంటి గ్రహము ముఖ్యంగా పనిచేస్తూ ఉంటుంది, అలా ఒక మనిషిని చూడగానే వారిలో ఏ గ్రహాలు పనిచేస్తూ ఉంటాయి, ఏ రాసులు పనిచేస్తూ ఉంటున్నాయి, ఏవి ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి అనేటటువంటి విషయాలు కూడా మనము ఈ తరగతిలో మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా గ్రహాల గురించి కూడా మనము ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. ఆ తర్వాత భావములు, ద్వాదశ భావాలేమిటి, వాటి యొక్క కారకత్వాలేమిటో కూడా మనము తెలుసుకుంటాం. ఆ తర్వాత హోరా జ్ఞానము, హోరా అనగా ఏమిటి, జ్యోతిష్శాస్త్రాన్ని హోరాశాస్త్రము అంటారు. ఈ హోరా హోరాలు ఎలా ఏర్పడ్డాయి, హోరా అనగా ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటాం. ఇవన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ కొన్ని లఘు ముహూర్త జ్ఞానాలు, జ్ఞానము, ముహూర్తాలు ఎలా ఏర్పడతాయి, ముహూర్తం అంటే ఏమిటి, చిన్న చిన్న ముహూర్తాలు ఎలా పెట్టుకోవాలి, ఈ విషయాలు తెలుసుకుంటాం. ఆ తర్వాత జాతక పరిశీలన ఎలా చేయాలి అనేటటువంటిది కూడా ప్రాథమికంగా కొన్ని జాతక పరిశీలన కూడా మనము చేయటానికి ప్రయత్నం చేస్తాం. ఇంత అద్భుతమైనటువంటి విశేషాలన్నీ కూడా ఈ ప్రాథమిక జ్యోతిష తరగతుల్లో మనము తెలుసుకుంటాం. అందుకే ఇది కేవలము భవిష్య జ్ఞానము అని మనం చెప్పుకోలేదు, ఇది మానవ పురోభివృద్ధి అని మనం చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఈ ప్రాథమిక అంశాలన్నీ కూడా మనం చక్కగా అర్థం చేసుకుంటామో ఆ తర్వాత మనము ఒక్కొక్క అంశాల మీద విశేషంగా మనము కోర్సుని డిజైన్ చేసి వాటిని మనము ఇంప్లిమెంట్ చేసుకుని మనము కోర్సు చేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకు మనము చేసేటటువంటి నిత్య నైమిత్తికాలు, యజ్ఞ యాగాది క్రతువులు, వీటిల్లో జ్యోతిష్శాస్త్రం యొక్క ప్రాశస్త్యం ఏంటి, అవి ఎలా వాడుకోవాలి, ఎప్పుడు ఏ కార్యక్రమం చేసుకుంటే మంచిది, ఎప్పుడు చేసుకుంటే అది ఇతోది ఇతోధికమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మనకి ఇదే కాకుండా ఎన్నో విశేషాలు మనకి జ్యోతిష్శాస్త్రంలో ఉన్నాయి.
మనకి నిమిత్త, శకున, వాస్తు, యంత్ర, తంత్ర, ప్రాయశ్చిత్త ఇత్యాది విషయాలు, అలాగే వైద్య జ్యోతిషము ఇత్యాది ఎన్నో విశేషాలు జ్యోతిష్శాస్త్రం అంతర్గర్భితంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనము రానున్న కాలంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ షా ఈ యొక్క కోర్సు మనకి ఆన్లైన్ మాధ్యమంలో ఉంటుంది. ఈ విధంగా మనము ఈ కోర్సుని మనం డిజైన్ చేసుకున్నాం. కాబట్టి Sri Kameswari Foundation వారు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం మనకి అందించారు. కాబట్టి వీలైనంత వరకు మనము త్వరగా ఈ కోర్సుల్లో మనము మన యొక్క రిజిస్ట్రేషన్ తొందరగా చేసుకొని మనము ముందుకు వస్తే మనం అతి త్వరగా ఈ కోర్సు మనం ప్రారంభించుకుందాం. కాబట్టి ఇంకా ఎవరికైనా సందేహము కానీ ఏదైనా సలహాలు ఇవ్వాలనుకున్నా ఈ యొక్క కామేశ్వరి ఫౌండేషన్ యొక్క బ్లాక్లో కానీ, కింద ఇచ్చినటువంటి ఆ ఫోన్ నెంబర్లో కానీ, వెబ్సైట్లో కానీ మీ యొక్క సలహాలను, సూచనలు లేదా ప్రశ్నలను కూడా మీరు అడగచ్చు. చెప్పుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.